ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన మొదటి రోజు నుంచే ఈ ఇరవై ఐదు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత టఫ్ టైమ్స్ చూస్తూ ఉన్నారు, రాబోయే ఐదు సంవత్సరాల్లో రాజకీయం ఏ విధంగా ఉండబోతూ ఉందో వాళ్ళ కళ్ళ ముందు స్పష్టంగా కదలాడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్ని రకాల అస్త్రాలను వాడేసి వైసీపీని ఏ స్థాయి వరకు అయితే నిర్వీర్యం చేయగలమో ఆ స్థాయి వరకు తాను ప్రయత్నాలు చేస్తారు అన్నది ఓపెన్ సీక్రెటే. ఫైనలీ ఎవరు ఎంతవరకు తట్టుకొని నిలబడగలుగుతారు, ఎవరు వచ్చే ఎన్నికల్లో రన్నింగ్ రేస్లో నిలబడి పోటీలో గెలవగలుగుతారు, వీటన్నిటికీ కాలం సమాధానం చెప్పాలి. బట్ చంద్రబాబు నాయుడు గారు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్షేత్రస్థాయి నుంచే దాన్ని బలహీనం చేసే ప్రయత్నాలకైతే శ్రీకారం చుట్టారు. మొన్న చూసాం, పుంగనూరు మున్సిపల్ చైర్మన్తో సహా పదమూడు మంది వాలంటీర్లు వెళ్ళిపోయారు. ఇప్పుడు విశాఖపట్నంలో అక్కడ వంతు అక్కడ సారీ వాలంటీర్లు కదా కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ సహా పదమూడు మంది కౌన్సిలర్లు వెళ్ళిపోయారు. విశాఖపట్నంలో అక్కడ అదే పరిస్థితి. అండ్ ఇప్పుడు టార్గెట్ పులివెందుల. సో అక్కడో ఇక్కడో ఎందుకు, పులివెందులలోనే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీసే ఎత్తుగడకు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుడుతున్నారు పులివెందులలోనే. దానికి ఎరగా, దానికి అస్త్రంగా చంద్రబాబు వాడుకుంటున్నది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద కాంట్రాక్ట్ పనులు ఎవరైతే చేశారో ఆ కాంట్రాక్ట్ పనులు చేసినటువంటి బిల్లులు రాలేదు అని, సో ఆ బిల్లులు రావాలి అంటే తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఆ బిల్లులు ఇస్తాము అని తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లకి అరేశారు. అండ్ ఆ కౌన్సిలర్లు కూడా మాకు డబ్బులు కావాలి కాబట్టి, మేం చేసిన పనులకు బిల్లులు వైసీపీలో ఉంటే రావు కాబట్టి మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు పులివెందుల్లో పంచాయతీ పెట్టారు. తాజాగా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా ఆ కౌన్సిలర్లతో మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఆ బుజ్జగింపులు ఎంతవరకు ఫలిస్తాయి అంటే అనుమానమే. సో పులివెందులలో బిల్లులు ఎర్రగా వేసి కౌన్సిలర్లను ఇటువైపు లాక్కోవడం ద్వారా పులివెందుల మున్సిపాలిటీలోనే ఓవరాల్గా చైర్మన్ గిరిని టీడీపీ సొంతం చేసుకునే అవకాశాలను వాళ్ళు పరిశీలించుకునే ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ నాలుగు సంవత్సరాల వరకు అవిశ్వాసం పెట్టకూడదు అని చెప్పి ఒక రూల్ ఉన్నా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం త్వరలో దాన్ని మూడు సంవత్సరాలకే కుదించబోతూ ఉంది. అంటే ఇక నెక్స్ట్ ఒక రెండు నెలల్లో మొదలెడతారు. పుంగనూరులో అవిశ్వాసం పెట్టి ఆ మున్సిపల్ చైర్మన్ టీడీపీ సొంతం చేసుకుంటుంది, విశాఖ సొంతం చేసుకుంటుంది, అట్లా చాలా వరకు సొంతం చేసుకోవాలి అని చెప్పి.
ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పులివెందుల, ఏకంగా పులివెందులలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ఎర్రవేసి బిల్లులు పే చేస్తామని చెప్పి దాని ద్వారా అక్కడే పులివెందుల్లోనే వైసీపీని కనుక దెబ్బ కొట్టగలిగితే, వైసీపీ అధినేతని దెబ్బ కొట్టగలిగితే, సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణుల మీద అది బాగా ఇంపాక్ట్ చూపెడుతుందని చంద్రబాబు క్యాంపు భావిస్తూ ఉంది. మరి వీళ్ళు ప్రయత్నాలు సఫలమయ్యేంత వరకు అన్ని అస్త్రాలు వాడతారనుకోండి, ఆ సఫలమయ్యేంత వరకు అన్ని అస్త్రాలు వాడతారు. But so that Jaganmohan Reddy గారిని బలహీనం చేయొచ్చు అనే ఆలోచన. అధికారం ఉంది కదా, దాని ఏముందిలే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలని తీసేసుకున్నప్పుడు కూడా వైసీపీ బలహీన పడలేదు. మరి అప్పుడు తట్టుకొని నిలబడగలిగింది. ఈసారి మళ్ళీ ఎంతవరకు తట్టుకొని నిలబడగలుగుతుందో చూద్దాం.